అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ ఓం శ్రీ సాయి శ్రీ మధి నమ ఆగస్ట్ నెల ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గురువారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తర పాల్గొన్న నక్షత్రం ఒకటో పాదము ఉంటాయి ముందుగా నేటి పంచాంగం నెల ఆగస్టు నెల తేదీ ఇరవై తొమ్మిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తేదీ ఏకాదశి నక్షత్రం ఆరుద్ర కరణం భవ బాలవ పక్షం కృష్ణపక్షం యోగం సిద్ధి రోజు గురువారం జన్మరాశి మిథునరాశి అభజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం పది గంటల పదమూడు నిమిషాల నుండి పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశాశూల దక్షిణం అనగా దక్షిణంపై ప్రయాణం చేయడం నిసిద్ధం సింహరాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం సింహరాశి వారికి గురువారం నాడు మీ బరువుపై ఒక కన్ను వేసి ఉంచండి అమితంగా తినడంలో పడిపోకండి తప్పనిసరిగా మీ ఆర్థిక పరిస్థితులు పంచుకుంటాయి కానీ అదే సమయంలో ఖర్చులు కూడా పెరుగుతుంటాయి ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకై బంధువులు లేదా మిత్రులు వస్తారు ఒక ప్రేమక గల అవకాశాలు కనిపిస్తూనే ఉన్నాయి కానీ స్వల్పకాలికం మాత్రమే చిల్లర వ్యాపారులకు టోక్యో వ్యాపారులకు మంచి రోజు మీ జీవితంలో ఏదో ఉత్సాహభరితమైన సంఘటన జరుగుతుందని బహుకాలంగా ఎదురుచూస్తుంటే కనుక మీకు తప్పక రిలీఫ్ దొరుకుతుంది మీ వైవాహిక జీవితంలో ఈరోజు ఒక మంచి డెజర్ట్లా మారుతుంది అలా మీరు ఆర్థికంగా కొంత నీరసంగా ఉంటుంది ఇంటిలో సమస్య కోడుకుంటుంది కనుక ఏం మాట్లాడుతున్నారో జాగ్రత్త వహించండి ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవనరీతిని మానండి ఉద్యోగాల్లో పనిచేసేటప్పుడు ఆకస్మిక తనిఖీలు జరగవచ్చును దీనివల్ల మీరు మీ తప్పులకు మూల్యం చెల్లించుకోక తప్పదు ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు వ్యాపారంలో కొత్త కోణాలను చూస్తారు మీరు ఈరోజు పార్కులో నడుస్తుండగా ఇదివరకు మీతో విభేదాలు వచ్చి విడిపోయిన వారు తారసపడతారు ఈరోజు మీ అవసరాలను తీర్చేందుకు మీ జీవిత భాగస్వామి నిరాకరించవచ్చు చివరికి దానివల్ల మీరు ఫ్రస్ట్రేషన్కు లోన్ అవుతారు మీరు ఖచ్చితంగా డెలివరీ చేయగలను అనుకుంటేనే ఎవరికైనా దేనినైనా వాగ్దానం చేయండి ఇంత ఆలోచనలను పరీక్షించడానికి సరైన సమయం మొత్తం మీద ఆరోగ్యం బాగుంటుంది కానీ ప్రయాణం మాత్రం మీకు అలసటను ఒత్తిడికి కారకంగానూ అవుతుంది ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందగలరు కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణీయమైన ప్రముఖ స్థానాన్ని కల్పిస్తుంది మాతుగా జరిగే కొన్ని విషయాలు మిమ్మల్ని అయోమయానికి గురి చేయగలదు ఈరోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తనున్నాయి ప్రేమ తాలూక పారవస్యాన్ని అనుభూతి చెందండి ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి ఈరోజు మదుపు చేయడం మానాలి కుటుంబ సభ్యుల సరదా తత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది తప్పుడు సమాచారము లేదా సందేశం మీ రోజుని డల్గా చేయవచ్చు మీలో విశ్వాసం పెరుగుతుంది అభివృద్ధి కానవస్తుంది మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవటం వల్ల వారికి కోపం వస్తుంది ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకుంటారు దాంతో ఈరోజంతా మూడీగా మారుతారు మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి డబ్బు ప్రేమ కుటుంబం గురించి ఆలోచించటం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందిస్తారు ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకి వచ్చేలాగా ఉన్నాయి మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం సహ ఉద్యోగులు సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో పని త్వరతగతనం అవుతుంది ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు మంచి తినబండరాలు లేదా ఒక చక్కని కౌగలింత వంటి మీ జీవిత భాగస్వామ్య తాలూకా చిన్న చిన్న కోరికలను మీరు గనక ఈరోజు పట్టించుకోలేదంటే తను గాయపడవచ్చు హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత చరిత్ర కలవారిని కలిసినప్పుడు బెరుకుగా మారిపోయి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాస్ను కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి మీ ప్రేమబంధం అద్భుతంగా మారుతుంది దాన్ని అనుభూతి చెందండి మీరు ఈరోజు మీ యొక్క సంతానమునకు సమయం యొక్క విలువ గురించి మరియు దానిని ఎలా సద్వినియోగించుకోవాలో మీరు సలహాలు ఇస్తారు మీరు మీ భాగస్వామి ఈరోజు ఓ అద్భుతమైన వార్తను అందుకుంటారు సృజనాత్మకత కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతినిస్తాయి ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనకరం కాగలదు ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకారకంగా పొందుతారు ఆఫీస్లో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తూ కనుక ఉన్నట్లయితే ఆ మంచి రోజు ఏ రోజే కానున్నది కొన్ని అనివార్య కారణముల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసొస్తుంది మీ సానుకూలతావాదంతోనూ మీపై మీకు గల నమ్మకంతోనూ ఇతరులను మెప్పించగలరు ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు బిల్లుల్లో చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధరించుకోవలసిన రోజు కళలు రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలుగుతో మీ సమయాన్ని వాడుకోండి మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత మనసే జీవితానికి ప్రధాన ద్వారం మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు ప్రకాశింప చేయగలదు దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి ఆ విధంగా దానిని వీలైనంత రొమాంటిక్గా చేయడానికి ప్రయత్నించండి కొంతమందికి వ్యాపారం విద్య అనుకూలిస్తాయి ఒంటరిగా సమయం గడపడం మంచిది కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తాయి కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో సమస్యలను చెప్పుకోండి చాలా కాలంగా మీరు గనక శాపగ్రస్తంగా గడుపుతూ ఉంటే ఈరోజు మీరెంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి తొలినాటి ప్రేమ తిరిగొచ్చేలా మీ భాగస్వామి ఈరోజు రివైండ్ బటన్ని నొక్కనున్నారు తిదండం విజయంలాగే చేతికి అందుబాటులో ఉన్నట్లే ఉంటుంది ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు కలిసి వస్తుంది మీ ఆహ్లాదకరమైన ప్రవర్తన కుటుంబ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది కొద్దిమంది మాత్రమే అటువంటి చిరునవ్వుతో ఒకరు నిలబెట్టేయగలరు జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణి గురించి మంచి జడ్డలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి మీరు ఇతరులతో కలిసి గోషప్ గురించి మాట్లాడకండి ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తారనిపిస్తుంది సింహరాశి వారికి గురువారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సింహరాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు పరిహారం వచ్చి ముడి పసుపు కుంకుమ పసుపు గంధం పసుపు గ్రాములు మూలం యొక్క ప్రయోజనాలు ప్రాధాన్యత ఆధారంగా ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి